bvstv. My name is Madhav Reddy. మేము pm సూర్యఘర్ యోజన ఏదైతే ప్రధానమంత్రి యొక్క ఇన్వెంట్ చేశారో ఆ ప్రాజెక్టుకి సంబంధించిన అన్ని సోలార్ ప్రాజెక్ట్స్ మేము చేస్తున్నాము. ఆ ప్రాజెక్ట్స్ ప్రజెంట్ ఎక్కడ జరుగుతున్నాయంటే హైదరాబాద్, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్. మేము ఈ స్టేట్స్లో పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్క కస్టమర్కి మా యొక్క సేవలను అందిస్తున్నాము. 1 కిలోవాట్కి అయితే 30,000, 2 కిలోవాట్కి 60,000, 3 to 10 kilowatt 78,000 central government subsidy provide చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఎవరైతే 300 units, 400 units, 500 units ఎవరైతే కన్జంప్షన్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అర్హులే. డొమెస్టిక్ మీటర్ కలిగిన అందరూ కూడా అర్హులే. కమర్షియల్ మీటర్ కూడా చేసుకోవచ్చు. దాని భాగంగా మనము డిస్కమ్తో అగ్రిమెంట్ చేసుకోవాలి. డిస్కమ్ అగ్రిమెంట్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మొదట pm సూర్యఘర్ ఏదైతే ఉందో దాన్ని మనం అప్లై చేసుకోవాలి. సో pm Surya Ghar central website ఉంది. ఆ వెబ్సైట్లో కన్జ్యూమర్ డీటెయిల్స్, కన్జ్యూమర్ యొక్క మీటర్ నెంబర్తో మనం లాగిన్ చేయడం జరుగుతుంది. యూనిక్ మొబైల్ నెంబర్తో లాగిన్ చేసిన తర్వాత మీకు అప్రూవ్డ్ వెండర్ లిస్ట్ కనబడుతుంది. ఆ లిస్ట్లో ఉన్న అప్రూవ్డ్ వెండర్స్ని మనము సెలెక్ట్ చేసుకొని ఫిజిబిలిటీకి అప్లై చేస్తాము. అప్లై చేసిన ఫిజిబిలిటీని మనం ఏదైతే వెండర్ ఉన్నారో ఆ వెండర్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ వెండర్ మన దగ్గర ఇన్స్టాల్ చేయడము, ఇన్స్టాల్ చేసిన తర్వాత వర్క్ కంప్లీషన్ సర్టిఫికేట్ తీసుకోవడము, ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకెళ్ళి మళ్ళీ డిస్కమ్తో మనం నెట్ మీటర్కి అప్లై చేసుకుంటాం. సో నెట్ మీటర్ వస్తుంది. ఆ నెట్ మీటర్ అనేది ఏంటంటే బై డైరెక్షనల్ మీటర్ ఉంటుంది. ఆ బై డైరెక్షనల్ మీటర్ వల్ల మీరు గ్రిడ్ నుంచి ఎంత తీసుకుంటున్నారు, తర్వాత మీ సోలార్ ఎంత జనరేట్ చేస్తుంది అన్నీ కూడా అందులో రికార్డ్ చేయబడుతుంటాయి. ఆ రికార్డ్ చేసిన విధంగానే మనకు పవర్ బిల్ రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్ ఆన్ గ్రిడ్ సిస్టమ్. ఈ ఆన్ గ్రిడ్ సిస్టంలో మీరు రా పవర్ ఏదైతే డిస్కమ్ నుంచి యూస్ చేస్తున్నారో వాటికి గాను మన సోలార్ నుంచి ఎన్ని యూనిట్స్ అయితే జనరేట్ చేస్తున్నారో, ఎన్ని యూనిట్స్ అయితే జనరేట్ అయ్యాయో ఆ రెండింటిని క్యాలిక్యులేట్ చేసి బ్యాలెన్స్ చేసి ఫైనల్గా మీది ఎక్సెస్ కనుక ఉంటే సర్ప్లస్ కింద మీకు అమౌంట్ పే చేస్తుంది గవర్నమెంట్. లేని ఎడల మీరు డీప్గా మీరు తీసుకుంటే, రా పవర్ మీరు తీసుకుంటే ఎక్కువగా, సో రా పవర్కి మీరు ఎవ్రీ మంత్ బిల్ చేంజ్ చేస్తారు, పే చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఆ central government scheme PM Surya Ghar Yojana ఏదైతే స్కీమ్ ఉందో అన్ని స్టేట్స్ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వచ్చే గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా సపోర్టివ్గానే ఉన్నారు. సో దీనివల్ల ఎటువంటి పర్మిషన్స్ కానీ పెట్టుకోవడానికి కావాల్సిన క్రెడెన్షియల్స్ కానీ తొందరగానే అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడు మనం ఏదైతే 3 కిలోవాట్ సిస్టమ్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే మనకు కావాల్సిన, మనం ఏదైతే ఇనిషియల్ అమౌంట్ ఏదైతే పెడుతున్నామో ఆ ఇన్స్టాలేషన్ అమౌంట్, తర్వాత ప్రోడక్ట్ యొక్క అమౌంట్ మీకు రిటర్న్స్ ఎప్పటి వరకు వస్తాయంటే 4 to 5 ఇయర్స్లో మీకు మీరు పెట్టిన పెట్టుబడి రిటర్న్ అవుతుంది. దీని యొక్క వారంటీ వచ్చేసి 25 to 30 years దాని లైఫ్ టైం. సో మీరు 5 years to 6 years ఏదైతే ఉందో మీరు పెట్టిన ఇనిషియల్ అమౌంట్స్ వచ్చేసి 5 to 6 ఇయర్స్లో మీకు రిటర్న్స్ వస్తాయి. తర్వాత 20 to 25 years అనేది మీకు ఈ మంచి లాభం తెచ్చినట్టే.
ఇది అపార్ట్మెంట్స్ కూడా బాగా యూజ్ అవుతుంది.
అలాగే ఇది ఇంట్లోకే కాకుండా common apartments, buildings, commercial, industrials కూడా పెట్టుకోవచ్చు. అందరూ దీనికి అర్హులే. ముఖ్యంగా కమర్షియల్స్లో వచ్చేసి సబ్సిడీ ఉండదు. ఏదైతే అపార్ట్మెంట్ అండ్ తర్వాత డొమెస్టిక్ ఏవైతే ఉన్నాయో కామన్ మీటర్స్, వాటికి కూడా సబ్సిడీ అప్లికబుల్లో ఉంది. దీన్ని ప్రోత్సహించడం కోసము చాలా ఫైనాన్స్ కంపెనీస్ కూడా ఫైనాన్స్ చేస్తున్నాయి. మధ్యతరగతి వాళ్ళు కూడా కొంచెం కట్టుకోలేని విధంగా ఇనిషియల్గా కట్టుకోలేని స్టేజ్లో ఉంటారు, కానీ చేసుకోవాలి అని అనుకుంటారు, సోలార్ ప్రాజెక్ట్స్ పెట్టించుకోవాలి అని అనుకుంటారు. వాళ్ళకు కూడా లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సులభమైన పద్ధతిలో EMI కూడా పే చేసుకోవచ్చు. మీరు ఏదైతే పవర్ బిల్ ఒక 1000 రూపీస్ పే చేస్తున్నారో అదే 1000 రూపీస్ మీరు ఆ EMI కంపెనీస్కి పే చేసుకోవచ్చు, ఫైనాన్స్ కంపెనీకి. సో అలా 5 ఇయర్స్ వరకు కూడా ట్యూనర్ పెట్టుకునే విధంగా ఉంది. సో 5 ఇయర్స్ అయిన తర్వాత మీ ప్లాంట్ మొత్తం మీకు ఫ్రీ అయిపోతుంది. తర్వాత వచ్చే రిటర్న్స్ అన్నీ కూడా మీకు సేవింగ్సే. తర్వాత CO2ను కూడా చాలా సేవ్ చేసినట్టే. ముందు తరాలకు, భావితరాలకు రీసోర్సెస్ని అందించాలి అందరం కూడా. Thank you.